అల్లుడు, దీని సొల్యూషన్ అదే ఉంది.
ఏంటిది?
తాగుదాం.
ఉందా?
తెచ్చుకుందాం.
దొరికితే?
దొరకకుండా తెచ్చుకుందాం.
నేననేది తాగిన తర్వాత దొరికితే.
ఇన్ని సంవత్సరాల నుంచి తాగుతున్నాను, ఏ రోజైనా మెత్త దొరికేనా?
ఎలా?
ఆ రోజు నేను ఇంటికి వెళ్ళనుగా.
నేను కూడా తాగిన తర్వాత మా ఆవిడ దొరకను.
అదేలా?
తను ఊర్లో లేనప్పుడే తాగుతా.
థు, దరిద్రంగా ఉంది.
మీరు ముందేసింది ఏదో బాగున్నట్టు. పదండి వెళ్ళి తాగుదాం.
పద.
అమ్మా, ఆయన తాగుతున్నాడు.
ఆ పర్లేదులేవే, పండగ కదా, పండగ చేసుకొని ఎప్పుడో ఒకసారి తాగితే ఏం కాదులేవే, let them enjoy.
అబ్బో, అడిగితే హాఫ్ బాయిల్ కూడా వేసిచ్చేలాగున్నావే.
అల్లుడి కోసం కూతుర్నే ఇచ్చా, బోడి ఆమ్లెట్ ఒక లెక్క నాకు.
అయితే రెండు ఆమ్లెట్లు వేసి.
ఎందుకే రెండు తింటాడా అల్లుడు?
మా ఆయనతో పాటు మీ ఆయన కూడా తాగుతున్నాడు.
ఏంటి మీ డాడీ తాగుతున్నారా?
హా, వాటర్ తాగినట్టు తాగుతున్నాడమ్మా.
ఉండు, ఆయన సంగతి తేలుస్తా.
అల్లుడు, ఈ మావ కోసం మంచి పాట పాడల్లుడు.
మావా, పాట పాడాలా మావా?
అల్లుడు నన్ను కాదా
చందమావా దిగి రావా. ఇప్పుడు నువ్వు పాడరా.
అల్లుడు? ఒకటి తగ్గింది అల్లుడు,
ఏంది మావా?
రెస్పెక్ట్.
కొంచెం రెస్పెక్ట్.
ఏ ఇది కాదు అల్లుడు, మావగారు
మావా
అంత మాట
ఏమండి మందేస్తున్నారా?
ఏసరిగా చెట్లు పెరిగేది.
నేను అడిగేది ఆ చెట్ల మందు గురించి కాదు, ఈ మందు గురించి.
అహో నే నే లే అల్లుడు తాగుతాడు. నేను చూస్తాను అంతే. ఈ మంది ఏందో వాసన చూస్తే ఎక్కేస్తుంది.
అవునా నాన్న? మరి ఇదేంటి?
అరే ఇదే మందే
మీ కూతురు ఒక్కటి చాలు మిమ్మల్ని ఇరికించడానికి.
ఏదో చేసి నువ్వే కాపాడు అల్లుడు.
నేను మేనేజ్ చేస్తా. మాయా, దేవత లాంటి అత్తగా చెప్పిన తర్వాత కూడా మందాగుతున్నావు నువ్వు.
అబ్బా బాగా పేరు చెప్పేసినావు అల్లుడు. అయ్యో అల్లుడు, నువ్వేం తక్కువరా? బంగారం అట్లా కూతురు చెప్పిన తర్వాత కూడా మందవుతున్నావు అల్లుడు.
అది బంగారం కాదు, ఇద్దరు మొక్కంది.
అంటే నన్ను నా కూతురు అన్నావనుకో బాగో చెప్తున్నా.
చూడల్లుడు,
ఇత్తడి మొహలు మీరల్లుడు.
ఎవరిదా ఇద్దడి ముఖం? నీదే నీ కూతురుదా ఇద్దడి ముఖం.
చూడు.
నా బంగారమైన అత్త.
నువ్వోదయం, నీ కూతురోదయం.
మేం దయ్యాలమైతే మీరు పిశాచాలరా.
నాన్న
ఏమన్నారా నా కూతుర్ని? ఈ రోజు చేత అయిపోయారా. అల్లుడిని కూడా చూడరా నిన్ను. తాగిన మందంతా కక్కిస్తాను నీతోటి.
వద్దు నాన్న, నాన్న వదిలే.
ఆపండి, ఆపండి
నువ్వు ఆపకమ్మా.
మీ అంత చూస్తా నేను.
అల్లుడు, ఆపండి, ఆపండి. అల్లుడు, ఒకసారి తాగితే ఏం కాదు, పండగ కదా, వదిలేయండి. సరే, ఏదైనా కావాలంటే చెప్పండి, నేను చేసి పెడతా.
అయ్యో దేవత లాంటి అత్తయ్య, మీరు చల్లగా
అబ్బా,
నాన్న నీకు కూడా ఏమైనా కావాలంటే చెప్పు, నేను వచ్చి
ఉండాలి.
నువ్వు దేవతమ్మా.
తీసుకొస్తా. సరే అమ్మా.
నన్ను అడగకుండా వెళ్ళిపోయింది అల్లుడు.
మామయ్య సారీ మామయ్య, మిమ్మల్ని కొట్టేశాను.
మనసులో పెట్టుకుని బాగానే కొట్టావుగా. కూసోలుడు.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
దాలుడు పట్టు.
ఊరంతా దీపావళి చేసుకుంటుంటే మనం మాత్రం దీపాలు వెలిగించుకుంటున్నామమ్మా.
వాళ్ళని ఏం లాభం, కొంచెం పొగడంగానే అన్నీ మర్చిపోయి మందులోకి మంచింకి మంచూరియా చేసి మరీ ఇచ్చాం.
ఏ.
తప్పు మంది. ఆ రకంగా తాగితే ఇంకేం లెగుస్తారు?